Sathupalli bus stand.
వెళ్ళిపోయింది. ఓ పని చేద్దామండి.
అండి, నేనైతే ఒక చోట అనుకోకుండా సర్ప్రైజ్గా హోటల్కి రావాల్సి వచ్చింది, వచ్చాను. కొన్ని కొన్ని సందర్భాల్లో తినక తప్పదు, తినాల్సి వచ్చింది, తింటున్నాను. హ్యాపీ మూమెంట్స్లోనే తింటున్నాము. అక్కడ బఫే సెక్షన్ అన్నమాట, బకెట్ సెక్షన్, బఫెట్ సెక్షన్ అక్కడ. స్టార్టర్ అయితే చెప్పేసామండి, బేబీ కార్న్ స్టార్టర్ చెప్పామన్నమాట. ఈ హోటల్ ఎక్కడుంది ఏంటి అనేది చెప్తాను. ప్లస్ స్టార్టర్ అయితే చాలా బాగుంది, బాగుంది. క్యాప్సికమ్ కూడా వేసారు, చాలా బాగుందండి. అది హోటల్లో సూపర్ ఉంది. ఈ హోటల్ ఎక్కడుంది ఏంటి అని మొత్తం డీటెయిల్స్ చెప్తాను.
సార్, రోటీ ఎవరికి, బటర్ ఎవరికి?
రోటీ.
చెరొకటి.
చెరొకటి సార్, తర్వాత రెండు.
ముందు బటర్.
Sir, two piece serve చేయమంటారా, 4 days serve చేయమంటారా?
And butter naan and రోటీ చెప్పారనమాట. ఇది తందూరి చెప్పారండి, తందూరియా, తందూరి రోటీ చెప్పారు. నెక్స్ట్ మేతి చమన్ అనమాట. ఫుడ్ అయితే చాలా బాగుంది. ఇక్కడ బఫెట్ బ్రేక్ఫాస్ట్ 191 అంటాం. బ్రేక్ఫాస్ట్ అయితే 8:30 నుంచి 10:30 వరకు అన్లిమిటెడ్. బఫెట్ వచ్చేసి 12:30 నుంచి 3 వరకు అనమాట. ఓన్లీ 191. ఓకేనా? అది కూడా ఒకసారి ట్రై చేయండి. హాయ్ చెప్పు.
చేశారు.
హాయ్. అది అది హాయ్.
ఏమండి, వచ్చారా?
హాయ్ చెప్పు. ఇది మమ్మీ కూడా ఉన్నారా? మొన్న ఎప్పుడో దేనికో అది. చెప్పు, కబుర్లు చెప్పు.
జుట్టు కూడా ఇదే వచ్చింది.
అది హరీషే.
అంటే వాళ్ళ వాళ్ళు కూడా.
పెద్ద బాబు.
పెద్ద బాబు వాడు ఫస్ట్ క్లాస్.
అది మామయ్య పోలికే, నేను మామయ్య పోలికే. ఏం చదువుతున్నాడు?
ఎవరైనా ఉంటే చెప్పండి సార్ అంటే, ఎవరెందుకమ్మా, మేమే పెట్టుకుంటాం, ఎక్కడైనా ఖాళీ ఉంటే చెప్పండి. అయితే మీతో మాట్లాడతాము.
అండి, పనసకాయనైతే ఇప్పుడు కట్ చేయాలన్నమాట. దీనికైతే మంచిగా చాకు ఒకటి, నూనె చేతులకి రాసేసుకొని చాకు కూడా రాసేసుకొని పనసకాయ అయితే తీయాలి. పనసకాయ తొనలు అయితే చాలా ఈజీ తీయచ్చు, కానీ కట్ చేయటం మాత్రం చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఫస్ట్ కాయ అన్నమాట ఇది. కంపల్సరీగా చేతులకి చాకుకి అయితే ఆయిల్ అయితే ఉండాలన్నమాట. ఇంకా అనుకుంటా.
కొడలు.
రెండు ముక్కలు అయితే చేసామండి, కష్టపడి చేసామన్నమాట. ఇదిగోండి ఇలా ఉంటాయన్నమాట. కొంచెం బాగా మిగిలి పండితే మాత్రం బాగోదండి. చెట్టు మీద పండిన తర్వాత కోసామన్నమాట. కొన్ని కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైతే పనస ముక్కలు తినొద్దండి. కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళైతే తినొద్దు. లేకపోతే ఇది ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట.
నేను తింటానండి.
కోసేసామండి. ఒక కాయని అందరం పంచుకున్నాం అనమాట. ఫస్ట్ కదా కాయ కాసింది, అందరికీ ఇచ్చేసాను. దేవుడి దగ్గర పెట్టేసేసి ఇంకా అందరం తినేస్తాం. తలా సమానంగా శివ కోసాడనమాట. పెద్ద కాయ ఇది, ఫస్ట్ పడిన కాయ ఇదే, కోసిన కాయ కూడా ఇదే. నిరుడైతే 50 కాయల దాకా పారేసామన్నమాట. ఇప్పుడైతే చూడాలి, ఒక కాయ అయితే ప్రజెంట్ బాగుందనమాట. మిగిలి పండిన దాకా అయితే ఉంచకండి. అంటే పనసపొట్టు బిర్యానీ, పనసపొట్టు కూర చేసుకుంటారు, పనసపొట్టు బిర్యానీ చేస్తారనమాట. పనస గింజలతో కూడా అయితే కర్రీ చేస్తారండి, చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఇటు సైడ్ చేస్తారో లేదో నాకు తెలియదు, కానీ ఇది పనస గింజలతో కూడా కూర చాలా బాగుంటుంది అనమాట. గ్రేవీ రోటీలోకి, చపాతీలోకి, బిర్యానీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇది ఏ మందులు వేయకుండా ఓన్లీ ఎరువుతోనే, పెండ ఎరువుతోనే పెంచిన చెట్టు అనమాట ఇది. మేము ఇల్లు కట్టిన కొత్తలో వేసిన చెట్టు ఇది. దాదాపు 18-19 సంవత్సరాలు అయింది ఈ చెట్టు వేసి. అప్పటి నుంచి పంట ఇస్తూనే ఉందన్నమాట. పండిందంటే మా వెంకటేష్ వారసత్వం వాళ్ళ అబ్బాయి కోసాడనమాట. ఇది మర్చిపోకూడదు, మెమరీస్. పనసకాయ పండిందంటే పనసకాయ పండింది అమ్మాయి గారు, పనసకాయ పండింది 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 అనేవాడు.
అయితే బయటకు అమ్మారు.